Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సరే అమ్మా, ఇప్పుడు నీ డౌట్స్ ఏంటో అడుగమ్మా. నీకేంటి ఏం డౌట్లు ఉన్నాయి?
నేను మా ఆయన్ని ఏం మొదలు పెట్టాను అంటే వదిలేస్తే ఇతవంతా ఏమనుకుంటాడో అనేసి ఎవరు నేను మా ఆయనతోనే ఉండాలి అనుకుంటున్నాను. ఆయన ఇకపై రావట్లేదు, అయినా మారాలి. తాగేది కొంచెం కొంచెం తక్కువ చేసుకొని ఉంటే నేను మా ఆయన ఉంటాము. లేదు నన్ను వదిలేస్తే నేనేం అయిపోవాలి? నాకు ఒక ఎకరమన్నా ఇస్తే నా బ్రతికేమో నేను ఇంతవే చేసుకుంటాను కదా.
అమ్మ మీరేమన్నా కేసులు ఫైల్ చేశారా? ఆల్రెడీ అతను దూరంగా ఉండి 2-3 ఇయర్స్ అవుతుంది. 2-3 సంవత్సరాల నుంచి మీరు మీ అమ్మ మీ కష్టం ఏదో మీరు పడుతున్నారు అదే ఊర్లో ఉండి.
ఆ, ఆ, ఆ,
ఎవ్వరు వాళ్ళ తరపున వచ్చి మిమ్మల్ని మాట్లాడట్లా. ఆ ఉన్న 3.5 ఎకరాలు అతని పేరు మీద రాస్తే అతను ఎవరికన్నా అమ్మేసుకొని తాగుడు డబ్బులకి ఎవరికో సంతకాలు పెట్టేస్తాడు.
లేదు.
ఓ 1000కో 2000కో సంతకాలు పెట్టినా పెడతాడు.
ఆ,
ఇప్పుడు చుట్టాలే తీసుకోవచ్చు, ఇంకెవడన్నా ఓ ₹1,00,000 చేతిలో పెట్టి కూడా రిజిస్ట్రేషన్లు చేయించుకునే బ్యాచ్లు ఉంటారు కొంతమంది.
ఆ,
కాబట్టి అలా అన్యాయం అయిపోవడానికి అవకాశం ఉందనేది నీ భయం, అంతేనా?
అంతే మేడం.
కేసులు ఏమన్నా ఫైల్ చేసావమ్మా?
అవును మేడం. అంటే మా ఆయన ఇక పొలం రాకుండా స్టాప్ చేస్తారు కదా మేడం.
ఇంజెక్షన్ ఆర్డర్ తీసుకున్నావు.
అది చేయమని ఒక లాయర్ ని ఈ పొలం మీద ఇంకా చాలా కేసులు ఉండే, అది చూసిన లాయర్ కినే మేము చెప్పుతుంది.
సూపర్.
ఆయన కేసు వేసిండారు. అంటే ఆయన ఎట్లా వేసిండారంటే నాకు అదే మంత్లీ మంత్లీ డబ్బులు ఇచ్చేదానికి
మెయింటెనెన్స్ కేసు వేశాడు.
మెయింటెనెన్స్ కేసులు వేసిండారు. ఆయన నాకు మెయింటెనెన్స్ ఇచ్చేంత తను సంపాదించాడు. పొలం మన ఒక ఇంటి రావాలి, స్టే ఆర్డర్ వేసిండాం కదా, దాన్ని ఏమైనా అమ్మేదానికి పోతే మమ్మల్ని అడుగుతారు కదా అని అనుకుంటుంది. ఈ తాత వచ్చే ఒకసారి వచ్చింది నోటీసు, అది వాళ్ళు ఈ ఊర్లో లేరు అనేసి మా చిన్న మామ వాపస్ పంపించేసిండారు. మాకు తెలీదు, వచ్చింది వెళ్ళిపోయింది తెలీదు. లాయర్ ఫోన్ చేస్తే ఇట్లా వాపస్ వచ్చింది అని చెప్పలేదు మేడం.
ఓకే అమ్మా, మీరు కాసేపు సైలెంట్ ఉండండి అమ్మా, నేను మళ్ళీ మాట్లాడతాను మీతో.
సరే మేడం.
మౌనిక, ఈ కేసు గురించి మాట్లాడితే వీళ్ళిద్దరికి మ్యారేజ్ అయ్యి 15 ఇయర్స్ అవుతుంది. అమ్మాయి కర్ణాటక నుంచి ఫోన్ చేస్తుంది కాబట్టి మేబీ లాంగ్వేజ్ మనకు కాస్త డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు. కానీ ఇట్లా చాలా కేసెస్ మనం చూస్తూ ఉంటామండి. Marital relation more than 10 years, పిల్లలు ఉండరు. అవి ఎలా అవుతాయంటే అబ్బాయి ఉన్నంత వరకే ఈవిడికి హక్కుల గురించి మాట్లాడతారు తప్ప, ఇన్ కేస్ అతనికి ఆల్రెడీ డ్రింకరు, ఫుల్ డ్రింకర్, మామూలు డ్రింకర్ కూడా కాదు.
అవును.
అలాంటి వ్యక్తిని 10 ఏళ్ళు అమ్మాయి అప్పులు చేసేస్తే క్లియర్ చేసింది. అతనికి ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే చూసుకుంటూ వచ్చింది. పిల్లల కోసం హాస్పిటల్కి వెళ్దామంటే కూడా అతను రావట్లేదు. మళ్ళీ చాలా పెద్ద ఫ్యామిలీ, ఏది 3 మగపిల్లలు, 6 ఆడపిల్లలు. ఇంతమంది ఉన్న వాళ్ళలో వాళ్ళ అమ్మా నాన్న ఆల్రెడీ 10 మంది అంటే అమ్మా నాన్న ఆల్రెడీ ఉండకపోవచ్చు. సో వాళ్ళు లేరు. ఈ అమ్మాయికి సంబంధించి అత్త మామ అనేవాళ్ళు లేరు. ఈ అత్త మామ యాక్చువల్గా ఎవరు? అమ్మమ్మ, తాతయ్య.
అవును.
సో మేబీ వాళ్ళు ఉంటే ఈయనకి ఏమన్నా కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళ అంటే ఎవ్వరు ఆయనకి కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు, కంట్రోల్ చేసేవాళ్ళు లేరు. ఇక అతను అలా గాలికి తిరుగుతూ ఉన్నాడు. మేబీ మనం సైంటిఫిక్గా చూస్తే కూడా తెలుసు, అంత సిగరెట్లు కానీ, డ్రింకింగ్ కానీ, చెడు అలవాట్లు కానీ ఉంటే కొంచెం పిల్లలు పుట్టే విషయంలో చాలా డేంజర్ వ్యవహారాలు ఉంటాయని చెడు అలవాట్లకి అలవాటు అవ్వద్దు అని చెప్తారు.
హ్మ్.
మేబీ దానివల్ల ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. ఇప్పుడు ఆయన ఏ స్టేజ్‌లో ఉన్నాడో కూడా కనిపెట్టడం ఎవడి వల్ల కాదు.
ఆ!
ఇప్పుడు ఈవిడ పరిస్థితి ఏంటి? ఇన్ కేస్ అతనికి ఏదన్నా అయితే ఈవిడకేమి ఇవ్వకుండా ఎక్కొట్టడానికి మిగతా రిలేటివ్స్ చేస్తున్న పనులు అంటే ఆయన అన్నదమ్ములు ఉన్నారు కదా!
అవును.
మేబీ వాళ్ళంతా కూడా ఓ ఇలాగే నడిపించి అతనికి ఒక 10,000 అని ఒకసారి, ఒక 5,000 అని ఒకసారి ఇలా అప్పులు ఇచ్చి ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు తీసుకుంటూ ఉంటారు. ఇలా బాగా డ్రింక్ అడిక్ట్ అయిపోయిన వ్యక్తులు. సో అటువంటివి చెల్లుతాయా లేదా అంటే ఈ రోజు ఈవిడేసే కంప్లైంట్లు, కేసులు ఏవైతే ఉంటాయో అవి వాటికి ప్లస్ పాయింట్ కింద అవుతాయి. ఎందుకంటే ఆయన కాన్షియస్‌లో ఉండి సంతకం పెట్టడానికి అవి చెల్లవు. ఇలా పూర్తిగా అడిక్ట్ అయిపోయిన వ్యక్తుల దగ్గర వాళ్ళు మ్యానిపులేట్ చేసి సంతకాలు తీసుకొని చేసేద్దాం అంటే రేపొద్దుట ఈవిడ ఫైట్ చేస్తే గెలవటానికి ఎక్కువ అవకాశాలున్నాయి. కాబట్టి ఇలా డ్రంక్ అండ్ దీంట్లో ఉన్న వ్యక్తుల విషయాల్లో చాలా జాగ్రత్తగా వాళ్ళకి అప్పులు ఇవ్వడం గానీ, వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా తీసుకోవడం గానీ, సిగ్నేచర్స్ తీసుకోవడం గానీ ఎంతవరకు వ్యాలిడ్ అని ఆ అప్పులు ఇచ్చేవాళ్ళు ఆలోచించుకోవాలి. ఇతనికి ఆస్తి ఉంది కదండీ రేపొద్దుట వచ్చేస్తది అంటే వారసులు ఊరుకోరు. ఆయన వారసులు ఎవరు? ఈవిడ.
అవును.
పిల్లలున్నా లేకపోయినా ఆయనకొచ్చే ప్రాపర్టీ ఏదన్నా ఉంటే ఈక్వల్ షేర్ హోల్డర్ కింద అవుతుంది. ఎందుకు? అతను ఇట్లాంటి వ్యక్తి కాబట్టి. ఒకవేళ సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అనుకోండి, అతను ఎవరికి రాయకపోతే ఆటోమేటిక్‌గా ఈవిడకెళ్తది.
ఆ!
అలా అని 15 ఏళ్ళ కాపురం అయ్యింది కాబట్టి ఈవిడ మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేస్తే ప్రాపర్టీని అటాచ్‌మెంట్ పెడతారు. అతను సంపాదిస్తున్నాడా? సంపాదించట్లేదా? అది కోర్టుకి చెప్పం. అతను అడిక్ట్, పని చేసుకుంటున్నాడు. ఆల్రెడీ తను చెప్తుంది. బాత్రూమ్‌లన్నా క్లీన్ చేస్తాడండి. ఎళ్తాడు. ఆ రోజు తాగుడుకు కావాల్సిన తన వరకు అతను సంపాదించుకుంటున్నాడు.
అవును.
ఇలాగే నడిపిస్తున్నాడు తప్ప, అరే భార్య ఎట్లాగా అమ్మాయికి నేనేం చేయాలి? నన్ను నమ్ముకొని ఒక అమ్మాయి ఉంది అన్న జ్ఞానం అతనికైతే లేదు. ఉండదు కూడా. మేబీ అతనికున్న ఎడిక్షన్ వల్ల. సో, ఇప్పుడు ఈ ప్రాపర్టీ 3.5 ఏకర్స్ అతనికి ఏదైతే వస్తాయో, అసలు ఈవిడకి 1 ఏకర్ ఇవ్వడం ఎందుకు? కేసులో స్టే పడేసి ఉంటే అతనికి ఏదైనా అయిందంటే తదనంతరం మొత్తం 3.5 ఏకర్స్‌కి ఈవిడే ఓనర్. లీగల్ ప్రొసీడింగ్స్‌లో. అది వాళ్ళ అడ్వకేట్ వాడుతున్న ట్రిక్ ఇక్కడ. అది బెటర్ ఆప్షన్. ఎందుకంటే ఆ అమ్మాయి ఆల్రెడీ అప్పులు తీర్చింది. 15 ఏళ్ల నుంచి భర్త కావాలనుకుంటుంది. అతను మారట్లేదు. అతను ఎక్కడో తాగి పడి ఉంటున్నాడు. వస్తే చూసుకుంటాననే వాళ్ళ ఊరే వెళ్ళి అక్కడే ఒక ఇల్లు రెంట్‌కి తీసుకొని ఉంటుంది.
అవును.
పోనీ ఈవిడేమన్నా బయట అమ్మాయా? సొంత అక్క కూతురు.
మేన ఆ!
అందరికీ కూతురు కిందే లెక్క. ఏది పిన్నిలకి, పెద్దమ్మలకి.
హ్మ్.
మేనమామలిద్దరికా మేనకోడలు. వీళ్ళ అన్నయ్యలకి, వీళ్ళ హస్బెండ్ వాళ్ళ అన్నయ్యలకి.
అవును.
ఈ పిల్లకి ఇదే అమ్మాయి బయట సంబంధం ఇచ్చుంటే ఈ 10 మంది కుటుంబాలు నుంచొని అవతలోడు తోలు తీసేవాళ్ళు.
అవును.
కానీ ఇక్కడేమైపోయిందంటే ఈ అమ్మాయి వీళ్ళంతా ఒకటే అవ్వడం వల్ల వీళ్ళు వీళ్ళే తన్నుకుంటున్నారు. సొంత చుట్టరికాలు డ్యామేజ్ అయిపోతున్న సందర్భాలు. ఇందులో వీళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు. సో, ఇప్పుడు ఆ ఆస్తి అంటూ లేకపోతే ఈవిడ జీవితం సున్నా అవుతుంది. ఓపుకున్నంత కాలమే సంపాదించగలదు తప్ప తర్వాత సంపాదించలేదు కదా!
అవును.
సో, ఈ అమ్మాయి జీవితాన్ని ఒక భర్త డిసైడ్ చేసేసాడు.
అదే పిల్లలు ఉండుంటే అమ్మాయి ఈరోజు పార్టీషన్ సూట్ వేసుకునేది. యాన్సిస్టర్ ప్రాపర్టీ కాబట్టి. పిల్లలకొచ్చేది. ఈవిడ పార్టీషన్ సూట్ వేయొచ్చా అంటే వేయడం కుదరదు. అతను సెల్ఫ్ ఎక్వైర్డ్ మీద వేయడానికి కుదురుతుంది కానీ యాన్సిస్టర్స్ మీద వేయడానికి కుదరదు. సో, ఇప్పుడు ఈవిడ చేయగలిగే పనేంటంటే ముందు అర్జెంట్‌గా మెయింటెనెన్స్ కేసు వేయాలి. అతను ఆ రేంజ్‌లో సంపాదిస్తాడా? సంపాదించడా? అనేది పక్కన పెడితే మెయింటెనెన్స్ 498 కేసులైతే ఫైల్ చేయాలి. అతన్ని ఎవడో పట్టుకొచ్చి ఇక్కడ అరెస్టు చేయరు. ప్రొసీడింగ్స్ నడిపించరు. పోనీ వీళ్ళందరి మీద వేద్దామా అంటే ఆవిడ ఆల్రెడీ వాళ్ళ అడ్వకేట్ కాస్త ఎవిడెన్స్‌లు ఏమన్నా ప్రాపర్‌గా ఉంటే ఎవరైతే ఓవర్ ఇన్వాల్వ్‌మెంట్ అవుతున్నారో అతని తరపున వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయడానికి ఉంది. వాళ్ళంతా ఏమనుకుంటున్నారంటే ఇన్ కేస్ అతని పేరు మీద 3.5 ఏకర్స్ రాయించి ఓ 5 లక్షలు, 10 లక్షలు వాడికి ఇచ్చేసి ప్రామిసరీ నోటో, గిఫ్ట్ డీడ్‌లో లేదా అప్పు తీసుకున్నామని మార్టిగేజ్ చేయించుకోవడమో ఇలాంటి అవకాశాలు ఎక్కువున్నాయి. దీని మీద స్టిల్ ఇప్పటికీ కూడా ఇన్‌కమ్ ఏదైతే మీకు కౌలు ఇన్‌కమ్స్ వస్తాయో పంటకి సంబంధించి అది ఆల్రెడీ ఒక ఆవిడ ఎవరో ఒక అన్నలో ఎవరో రిలేటివ్సే తీసుకుంటున్నారు తప్ప అతనికి ఇవ్వట్ల. యాక్చువల్‌గా అవి తీసుకునే హక్కు ఈవిడకుంటుంది. ఎందుకంటే ఈక్వల్ టు మెయింటెనెన్స్. భర్త పోషించినప్పుడు భర్తకి సంబంధించిన ప్రాపర్టీస్ దగ్గర నుంచి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకునే రైట్స్ ఆవిడకుంటాయి. అందుకని వాళ్ళ అడ్వకేట్ ఆ కేసు ఫైల్ చేశాడు. ఇది ఇట్లా నడిపించటం బెటర్. ఇప్పటికిప్పుడు తేలిపోయే వ్యవహారం కాదు. ఆ 3.5 ఎకరాలు ఇవాళ కాకపోతే రేపైనా ఈవిడకొస్తాయి. ఆయనకు వచ్చినాక ఈవిడకు 2 ఎకరాలు ఇస్తాడా? ఒక ఎకరం కాదు, ఈవిడ 2 ఎకరాలు అడగాలి రూల్ ప్రకారం. అలా అడిగితే వాళ్ళు ఏమైనా కొంత అమౌంట్‌కి యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంది.
అంటే రమ్య గారు ఇప్పుడు ఆయన నేను ఈమెకు ఏమి ఇవ్వను, నాకు అవసరం లేదు అని అంటే ఎట్లా?
అందుకే కోర్టుకు వెళ్ళటం.
ఓకే.
ఆయన ఏమి ఇవ్వననే చెప్తున్నాడు కాబట్టి అమ్మాయికి వేరే ఆప్షన్ లేకపోయింది. ముందు మనిషి దొరకట్ల. కాపురానికి వస్తాడా అంటే అక్కడెక్కడో ఉన్నాడు. రావట్లే. రప్పించడానికి ఎవడైనా పెద్ద మనుషులు ఉన్నారంటే ఎవడో మాట్లాడట్లా. మాకేం సంబంధం లేదు, మీరు మీరు చావండి అన్నట్లు ఉన్నారు. సో, ఎవడు సపోర్ట్ చేయట్లేదు కాబట్టి ఈవిడ లీగల్ సపోర్ట్ తీసుకోవాల్సింది. అమ్మ చంద్రిక ఒకసారి వినండి అమ్మా మీరు.
సరే మేడం.
మీ అడ్వకేట్ ఏదైతే ప్రొసీడ్ అవుతున్నారో అది ప్రాపర్ వేలోనే ఉన్నట్లు లెక్కమ్మా. మీరు సెటిల్మెంట్‌కి కూర్చుంటే ఒక ఎకరం కాదమ్మా అడగాల్సింది 2 ఎకరాలు. ఎందుకంటే మీరు 15 ఏళ్ల మ్యారిటల్ రిలేషను అదేమి అతను కష్టపడి సంపాదించింది కాదు. వారసత్వపు ఆస్తి. సో, ఇందులో నువ్వు కూడా వన్ ఆఫ్ the వారసురాలివే ఒక రకంగా చూస్తే. ఎందుకంటే నువ్వు మేనకోడలివి.
అవును మేడం.
అర్థమవుతుందా? నెక్స్ట్ 15 ఏళ్ల కాపురంలో ఎటువంటి బాధ్యతలు తీసుకోని వ్యక్తి నువ్వు మెయింటెనెన్స్ పిటిషన్ ఫైల్ చేసినాక ఈ ప్రాపర్టీని అటాచ్‌మెంట్ చేసుకుంటే దాని మీద వచ్చే కౌలు అమౌంట్లు గాని, ఇన్‌కమ్ గాని నీకు ఇవ్వడానికి అవకాశం ఉంది కోర్టు వాళ్ళు. అలాగే ప్రాపర్టీలో షేర్ కూడా ఇస్తారమ్మా. మీరు domestic violence case, maintenance case, 498 case ఒకటి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అమ్మా. అదొకటి వేసి ఉంచండి.
498 మేడం?
498 పోలీస్ స్టేషన్‌లో వేసే కంప్లైంట్ అమ్మా అది.
సరే మేడం.
ఈ కేసు వేసి మీ ఎవరు ఉన్నారు కదా ఇంకా మేనమామలు, పిన్నులు, పెద్దమ్మలు, ఎవరైతే ఓవర్ ఇన్వాల్వ్‌మెంట్ అవుతారో వాళ్ళందరి మీద ఒక కంప్లైంట్ రూపంలో ఇవ్వండి. చచ్చినట్టు వాళ్ళంతా పోలీస్ స్టేషన్‌కి వచ్చి కూర్చొని కౌన్సిలింగ్‌లో పార్టిసిపేట్ చేసి ఆయనతో నీకేమన్నా ఒక 2 ఎకరాలు నీకు రిజిస్ట్రేషన్, ఆయనకు 1.5 ఎకర్ రిజిస్ట్రేషన్ చేయించడానికి అవకాశం ఉంది. వాళ్ళు చేయించలేదే అనుకో, నువ్వు ఎఫ్ఐఆర్ చేయించేసేయ్, కేసు బుక్ చేయించేయి.
పోలీస్ స్టేషన్‌లో కేసు బుక్ చేయించి, ఇప్పుడు మీ లాయర్ గారు ఏదైతే చెప్తున్నారో ఆ వేలో నువ్వు ప్రొసీడ్ అవ్వు నాన్న. నీకు ఆ ప్రాపర్టీ ఎక్కడికి పోదు. ఆ ప్రాపర్టీ మీ ఆయన మీద రిజిస్ట్రేషన్ అవ్వనివ్వకుండా, వేరే వాళ్ళకి అమ్మకుండా ఇంజెక్షన్ ఆర్డర్ ఏదైతే వేశారో అది కరెక్టు. అది అలా ఉండని. అది ఎప్పటిదాకా ఉంటదంటే నీకు మెయింటెనెన్స్ ఆర్డర్ అయ్యేదాకా ఉంటది. మెయింటెనెన్స్ ఆర్డర్ అయిన తర్వాత నీకు కోర్టు వాళ్ళు ఆ ప్రాపర్టీని అటాచ్ చేసి నీ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించడానికి అవకాశాలుంటాయి.
సరే మేడం. సరే మేడం,
సరేనా? ఆల్ the best అమ్మా. జాగ్రత్తమ్మా.
thanks madam.
ఆ! ఓకే అమ్మ.
ఇంతే మేడం. ఈవిడకేంటంటే లీగల్ ప్రొసీడింగ్స్‌లోకి వెళ్ళటం better option. Marital relation below 5 years, 3 years ఉండి ఏ రీజను లేకుండా విడిపోవడం వేరు. ఈవిడ ఆల్రెడీ భర్త కావాలనుకుంటుంది.
అవును.
నిలబెట్టుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసింది. నెక్స్ట్ వీళ్ళంతా ఒకే రిలేషన్‌కి సంబంధించిన వ్యక్తులు కాబట్టి ఆ ప్రాపర్టీ మీద ఈవిడకి రైట్స్ ఎక్కువుంటాయి.
ఇప్పుడు రమ్య గారు వాళ్ళ హస్బెండ్, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి నేను అంటే అడిగినప్పుడల్లా ఇంత ఇచ్చాము. ఆ 3 ఎకరాలకు సంబంధించిన అమౌంట్ అంతా మేమే ఇచ్చాము. మళ్ళీ ఇంకెక్కడి నుంచి వస్తదంటే ఎట్లా అసలు?
అది ఆ లిటిగేషనే చెప్పాను. ఖచ్చితంగా అదే నడుస్తది వీళ్ళ కేసులో డిస్ప్యూట్. అందుకే ఈవిడ ముందుగా కేసులు ఫైల్ చేసుంటే అవి ఎంతవరకు నిజం?
హ్మ్. ఓకే.
తాగుబోతుకి ఎందుకు ఇచ్చారు? అలాంటి ఇచ్చిన వ్యక్తిని ఫ్యామిలీ మెంబర్స్ పర్మిషన్ లేకుండా ఎట్లా ఇచ్చారు?
ఓకే. అంటే వైఫ్ పర్మిషన్.
ఇప్పుడు వైఫ్ పర్మిషనో, తల్లిదండ్రుల పర్మిషనో ఏవో ఒకటి ఉండాలి. అలా బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు ఉన్న వ్యక్తులకి అప్పులు ఇస్తే ఆళ్ళే లాస్ అవ్వాలండి అని అందుకే నేను ఇందాక అంత ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చాను.
ఓకే రమ్య గారు. Thank you.
Thank you. సమస్య లేని ఇల్లుండదు. పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.